అందరికీ నమస్కారం. హిందూ సాంప్రదాయం ప్రకారం దేవుళ్ళందరికీ ఎల్లప్పుడూ సాత్విక ఆహారమే సమర్పించాలి. ముఖ్యంగా తీపి పదార్థాలను ఎక్కువగా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయకపోతే దేవుళ్లకు కోపం వస్తుందని చాలామంది నమ్ముతారు. అందుకే దేవుళ్లకు నైవేద్యం పెట్టే ముందు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ వెండి, ఇత్తడి, బంగారము లేదా మట్టి పాత్రలలో నైవేద్యం సమర్పించాలి. ఇలా కాకుండా మీరు ప్లాస్టిక్ పాత్రలో నైవేద్యాలు సమర్పిస్తే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది దేవునికి ఆగ్రహం కూడా తెప్పిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, అల్యూమినియము, ఐరను, స్టీలు పాత్రల్లో కూడా దేవుళ్లకు నైవేద్యం సమర్పించకూడదని గుర్తుంచుకోండి. అలాగే దేవుళ్లకు నైవేద్యం తయారు చేసే వేళ ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి ఆహారాన్ని వాడరాదు. ఏ దేవుడికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి? శివుడి పూజలో చిమ్మిలి, పంచామృతాలు, ఫలాలు సమర్పించవచ్చు. గౌరీదేవికి పొంగలి నివేదించాలి. లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను లేదా తెల్లని రంగులో ఉండే తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అమ్మవారికి తెల్లని ఆహార పదార్థాలు నైవేద్యంగా సమర్పించడం వల్ల ఐశ్వర్యానికి లోటు అనేదే ఉండదట. అలాగే లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు సమర్పించాలి. విష్ణుమూర్తికి చిత్రాన్నము, అట్లు నివేదించాలి. శ్రీ లలితాదేవికి క్షీరాన్నం, పులిహోర, గారెలు నివేదించాలి. వినాయకుడికి కుడుములు నివేదించాలి. చల్లని చూపు చూసే చంద్రునికి చలిమిడి, సూర్యునికి పాయసము నివేదించాలి. అందరు దేవుళ్లకు పువ్వులు, దీపాలు అంటే మహా ఇష్టం. లలితాదేవికి దానిమ్మ పళ్ళు విత్తనాలతో తేనె జోడించి నైవేద్యం సమర్పిస్తే అభీష్ట ఫల సిద్ధి కలుగుతుంది. వినాయకునికి అరటి పళ్ళు, చెరకు గడలు సమర్పిస్తూ సంకటనాశక గణేష స్తుతితో అర్చించిన భక్తులకి సకల శుభాలు కలుగుతాయి. నాగేంద్రునికి వడపప్పు, చలిమిడి సమర్పిస్తే పుట్టలో ఉండే నాగులు చల్లగా చూస్తాయని శాస్త్రవచనం. పరమేశ్వరునికి అభిషేకం ప్రీతికరము. చెరకు రసము, తేనె, ఆవు పాలు, సుగంధ ద్రవ్యాలు, వివిధ ఫలాల రసోదకం, రుద్రాక్షోదకాల రుద్రాభిషేకం చేస్తే అదే మహానైవేద్యంగా స్వామివారు భావించి ప్రీతి చెంది భక్తులు కోరిన కోర్కెలు తీరుస్తాడని పండితులు చెబుతున్నారు. నిత్య పూజలో ప్రతిరోజు నైవేద్యం వండి పెట్టలేని వాళ్ళు అరటిపళ్ళు, పటిక బెల్లము, బెల్లం వంటి వాటిని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. భగవంతునికి భక్తితో చేసే ప్రార్థన అన్నిటికంటే ప్రధానమైనది. అలాగే భక్తితో సమర్పించే నివేదన తమ నైవేద్యం ఎటువంటిది అయినా శుభ ఫలితాలను ఇస్తాయి. భగవంతుడికి భక్తితో ఒక పువ్వును గాని, తులసి నీరు గాని, పాలను గాని లేదా చిన్న బెల్లం ముక్క నివేదన చేసినా ఎలాంటి దోషము ఉండదని పండితులు చెబుతున్నారు.